హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే జనవరి ఫస్ట్ రోజు వీడియో అండి. ఈరోజు మేమైతే వేములవాడకు వెళ్తున్నామండి. జనవరి ఫస్ట్ రోజు వెళ్తే బాగుంటుంది కదా అని జనవరి ఫస్ట్ రోజు అయితే మేము వేములవాడ వెళ్ళాము. ఇలా బస్సులోనే వెళ్ళామండి. మాకైతే ఫైవ్ అవర్స్ జర్నీ అండి పోవడానికి. మేమైతే మార్నింగ్ ఎయిట్ కల్లా బయలుదేరాము. మేము వచ్చేసరికి వన్ అయింది. వేములవాడకు వచ్చేసి బస్ స్టాండ్లో బస్ దిగి ఇలా అయితే ఆటో ఎక్కి వెళ్తూ ఉన్నామండి. కొందరైతే చాలామంది అయితే నడుచుకుంటూనే వెళ్తున్నారు బస్ స్టాండ్ నుండి టెంపుల్కి వచ్చేసి. మేమైతే లేట్ అవుతుందని ఆటోలో ఎక్కి వెళ్ళామండి. ఎవరైనా వెళ్ళాలనుకుంటే ఇప్పుడే వెళ్ళాలండి. పబ్లిక్ అయితే చాలా తక్కువ ఉన్నారు. దర్శనం చూ కూడా చాలా బాగా జరుగుతుంది. మేమైతే ఆటోలో వెళ్తుంటే టెంపుల్కి వెళ్ళి కొందరు బద్దిపోచమ్మ కాడికి అయితే వెళ్తున్నారు. మేము వెళ్ళేసరికి వన్ అయింది కాబట్టి స్నానాలు ఇట్లా చేసి టెంపుల్ అయితే మూత మూసి ఉందండి. దేవుణ్ణి అయితే వేరే కాడ ప్లేస్లో పెట్టారు. అక్కడికైతే వెళ్ళాము. ఇక్కడనైతే కార్ పార్కింగ్, ఆటోలు, బండ్లు పార్కింగ్ చేసుకోవడానికి ప్లేస్ అయితే బాగానే ఉంది. ఇది వచ్చేసి అయితే పార్కింగ్ ప్లేస్ అండి. ఇక్కడనే తలనీలాలు కూడా ఇస్తున్నారు. ఈ ప్లేస్లోనే స్నానాలు చేయడానికి కూడా ఉందండి. చే చేయవచ్చు స్నానాలు కూడా. ఇంకా మేమైతే దేవుడికి వెళ్ళడానికి వెళ్తున్నాం. ఇక్కడనే కోడని కట్టడానికి దారి ఉన్నది. దేవుడి దర్శనానికి కూడా ఉన్నది, స్పెషల్ దర్శనానికి కూడా ఉన్నదండి. మేమైతే దర్శనానికి వెళ్ళాం. పబ్లిక్ అయితే చూడండి, అసలు ఎవ్వరు లేరు, ఖాళీగా ఉన్నదండి. నడుచుకుంటూ వెళ్ళాము. చాలా బాగా జరిగింది దర్శనం అయితే, చాలా తొందరగా జరిగింది. టెంపుల్లో దేవుడి కాడ చూత చాలాసేపే ఉండనిచ్చారు. చాలా బాగా అనిపించేసింది. ఇక్కడనైతే కోడలు కట్టే వాళ్ళు అయితే కడుతూ ఉన్నారు. మేమైతే టెంపుల్కి పైనుండి వెళ్తున్నాం. ఈడ కిందనైతే కోడలు కడుతున్నారు. టెంపుల్లో వీడియో ఏం తీయనియలేదండి. బయటకు వచ్చేసాకనైతే ఇక్కడ ఒక అమ్మవారి దేవుడు ఉంటే అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకున్నాము. ఇక్కడనైతే చాలా మంది అయితే పిల్లలకి తలనీలాలు ఇచ్చి కోడను కట్టే వాళ్ళు అయితే కడుతూ ఉన్నారు. మా దర్శనం అయితే తొందర అయిపోయిందండి, పావు గంటలో అయిపోయింది. ఎవరైనా వెళ్ళాలనుకుంటే ఇప్పుడే వెళ్ళడం మంచి టైం అండి. చాలా బాగా దర్శనం కూడా అవుతుంది. ఇక్కడైతే అమ్మవారి పక్కకి ఉంటే అమ్మవారి దర్శనం కూడా చేసుకున్నాం. మేమైతే చేసుకొని బయట కాసేపు కూర్చున్నాం టెంపుల్లోనే. కాసేపు కూర్చొని ఫొటోస్ ఇట్లా దిగి వచ్చేసాము. చాలా బాగుంది టెంపుల్లోనైతే. ఇక్కడనైతే అందరూ దీపాలు కూడా పెడుతున్నారు. నేను చూత వత్తులు అయితే ముట్టించానండి. అందరైతే చాలా వత్తులు ముట్టించారు. ఇక్కడ నేను కూడా ముట్టించి దండం పెట్టుకుని బయటికైతే వెళ్ళే దారిలోనే బయటనైతే టెంకాయలు కొడుతున్నారు. మేము చూత తీసుకొని వెళ్ళి టెంకాయలు కొట్టేసి ఇక్కడనైతే పులిహోర, లడ్డు ప్రసాదాలు అయితే తీసుకొచ్చుకున్నాం. బయటకు వచ్చేసాక ఇలానైతే బొమ్మలు అయితే అమ్ముతున్నారు. చాలా బాగున్నాయి చూడండి, ఎంత కలర్ఫుల్గా ఉన్నాయి చూడడానికైతే చాలా బాగా అనిపించేసింది. వేములవాడ అంటేనే ఎప్పటికీ జాతర ఉంటుంది కదండి. ఇక్కడైతే జాతర పెట్టారు. మేమైతే ఏం తీసుకోలేదు, చూసుకుంటూ చూసుకుంటూ వచ్చేసి అయితే మళ్ళీ ఆటోకే కోసం అయితే బయటకు వచ్చేసాము. మళ్ళీ వచ్చేసి బద్దిపోచమ్మ కాడికి వెళ్ళామండి. వెళ్ళి ఇక్కడ దేవుని దర్శించుకొని కొబ్బరికాయ కొట్టేసి వచ్చేసామండి. మేమైతే బద్దిపోచమ్మకు బోనం గిట్లా ఏం చేసుకోలేదు. దేవుడి కాడికి వెళ్ళి కొబ్బరికాయలు కొట్టుకొని వచ్చేసాము. బద్దిపోచమ్మ కాడ అయితే కొంచెం పబ్లిక్ ఎక్కువగానే ఉన్నారండి, చాలామంది ఉన్నారు. మాకైతే హాఫ్ అన్ అవర్ పట్టింది దర్శనం కాడనైతే. ఎవరైనా వెళ్ళాలనుకుంటే ఇప్పుడే వెళ్ళండి. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. Okay friends, bye friends. Baddipochamma కన్నా అయితే వీడియోలు ఏం తీయనులేంటే ఇంతే కొంచెం తీసాను అంతే.